రండి కదలి రండి, రండి కదలి రండి, నయవంచన సాగదంటూ పాలకులను నిలదీద్దాం, నయవంచన సాగదంటూ పాలకులను నిలదీద్దాం. రండి కదలి రండి, రండి కదలి రండి, నయవంచన సాగదంటూ పాలకులను నిలదీద్దాం, నయవంచన సాగదంటూ పాలకులను నిలదీద్దాం. రండి కదలి రండి.
పేరు కృష్ణవేణి, నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ రోజుకి సమ్మె ప్రారంభించి నలభై ఒక్క రోజులు అయ్యింది. ప్రభుత్వానికి కనీసం సిగ్గు శరం కూడా లేదు. ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ టెంట్ లో జరుపుకున్నారు, జనవరి ఫస్ట్ టెంట్ లో జరుపుకున్నారు, సంక్రాంతి కూడా టెంట్ లో జరుపుకున్నారు. మాట్లాడితే నేను మహిళల కోసమే ఉన్నాను, మహిళలే నా సోదరీమణులు, నేను మహిళలను ఉద్ధరిస్తున్నానని చెప్పేసి పాదయాత్రల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చిన ఇవాళ అంగన్వాడీలు ఇచ్చిన హామీ అమలు చేయమని రోడ్లు ఎక్కితే కనీసం పట్టించుకోకుండా ఇవాళ నలభై ఒక్క రోజుకి తీసుకొచ్చాడు. పదకొండు మంది చనిపోవడానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి మేము ప్రశ్న చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఇవాళ కోరుతున్న కోరికలేమి గొంతమ్మ కోరికలు కాదు. మీరు ఎన్నికల ముందు పాదయాత్ర సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ అమలు చేయమని అడిగితే తాళాల బద్దలు కొడతారా, సోకాజ్ నోటీసులు ఇస్తారా, టర్మినేషన్ చేస్తారా, కలెక్టర్ల చేత నోటీసులు ఇప్పిస్తారా? అయినా అంగన్వాడీలు ఇంచు కూడా నువ్వు బెదరరు. కాబట్టి ఇవాళ కాసుకో జగన్మోహన్ రెడ్డి ఊరు ఊరు నుంచి వాడ వాడల అంగన్వాడీలు సంతకాలు పట్టించుకొని జగనన్నకు చెప్దాం కార్యక్రమానికి వస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ కాసుకో అంగన్వాడీ సునామీ అని చెప్పేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే మా నాయకులు ఐదు రోజులుగా నిరవధిక నిరాహార దీక్షలో ఉన్నారు. నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయకపోతే అంగన్వాడీలు ఇవాళ ఏదైతే నువ్వు నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, why not one one seventy five అని చెప్తున్నావు కదా, నీకు one why not one seventy five కాదు, why not seventy five కూడా రానికుండా ఇవాళ అంగన్వాడీ మహిళలు చేస్తారు. కాబట్టి ఇవాళ అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీ అమలు చేయకపోతే మాత్రం భవిష్యత్తులో నువ్వు రోడ్లంటూ తిరిగే పరిస్థితి ఇవాళ అంగన్వాడీలు అన్ని చోట్ల నిన్ను అడ్డుకుంటారు. కాబట్టి ఇవాళ మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ మీ ఎంపీలు కాసుకోండి. ఇవాళ అంగన్వాడీలకి సమాధానం చెప్పకపోతే మాత్రం విజయవాడ నగరాన్ని మొత్తం అడుగు పెట్టకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్
అంగన్వాడీలపై ప్రభుత్వ
మొండి వైఖరి అంగన్వాడీలపై ప్రభుత్వం మొండి వైఖరి. కనీస వేతనం ఇచ్చే వరకు, గ్రాడ్యుటీ ఇచ్చే వరకు, సమాన పనికి సమాన వేతనం రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు పోరాడి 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 తీరుతాం.
సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుతాం.
సాధించి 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 తీరుతాం.
వర్ధిల్లాలి A P Anganwadi Workers and Helpers Union. వర్ధిల్లాలి A P Anganwadi Workers and Helpers Union.